సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రమేయం ఉన్న భారతీ సిమెంట్స్, జగతి పబ్లికేషన్స్, విజయసాయిరెడ్డిలకు వ్యతిరేకంగా ఈడీ దాఖలు చేసిన కేసు విచారణ నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్ తప్పుకున్నారు. జగన్ అక్రమాస్తుల కేసులకు సంబంధించి నమోదైన సీబీఐ కేసుల్లో తీర్పు వెలువడిన తర్వాతనే ఈడీ కేసుల్లో తీర్పు ఇవ్వాలని గతంలో తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. సీబీఐ, ఈడీ కేసులను విడివిడిగా లేదా సమాంతరంగా విచారించినా ఆ పద్ధతిని అనుసరించాలని అప్పట్లో అంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఎనిమిదిన హైకోర్టు స్పష్టం చేసింది. అయితే హైకోర్టు తీర్పును గత ఏడాది మార్చి నెలలో ఈడీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈడీ దాఖలు చేసిన పిటిషన్లు జస్టిస్ సంజయ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ముందు విచారణకొచ్చాయి. అయితే కేసు ప్రారంభమైన వెంటనే తాను విచారణ నుండి తప్పుకుంటున్నారని జస్టిస్ సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. వాదనలు వినిపించేందుకు ఇరుపక్షాల న్యాయవాదులు సిద్ధమవగా జస్టిస్ సంజయ్ కుమార్ లేని ధర్మాసనం ముందు పిటిషన్లు లిస్టు చేయనున్నట్లుగా జస్టిస్ సంజీవ్ ఖన్నా వెల్లడించారు. సెప్టెంబర్ రెండు నుంచి మొదలయ్యే వారంలో సీజేఐ ఆదేశాల మేరకు మరో ధర్మాసనం ముందు లిస్టు చేయాలని ఆయన ఆదేశించారు.